నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ సమాజంలో చాలామంది జాతకాలను నమ్ముకొని, చేతి గీతలను నమ్ముకొని, కష్టపడకుండా నా అదృష్టం ఈ నెల బాగుంటుంది, వచ్చే నెల బాగుంటుందని సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. చేతి గీతలలో ఏముండదు భయ్య, చేతితోటి పని చేస్తే చెమట చుక్కలు వస్తాయి చూడు, వాటితోటి మన అదృష్టం కలిసి వస్తుంది. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే భవిష్యత్తులో మన ఫ్యామిలీ, మన కుటుంబ సభ్యుల భవిష్యత్తు అంత అందంగా ఉంటుంది. ఇప్పుడున్న ఈ యవ్వనంలో మనం దోస్తానాని, ఆ దావతులని, ఈ లీడర్ పిలిచిండని, ఆ లీడర్ పిలిచిండని సమయాన్ని వృధా చేసుకుంటే రేపు భవిష్యత్తులో మన పిల్లలు కూడా వాళ్ళ ఫ్లెక్సీలు కట్టడానికి, వాళ్ళ జెండాలు మోయడానికి తప్ప దేనికి పనిచేయరు. జాతకాలను నమ్ముడు కాదు, మనల్ని మనం నమ్ముకోవాలి. భగవంతుడు మనకు ఖచ్చితంగా ఏదో ఒక జాగాలో మనకంటూ సపరేటు ఒక గమ్యాన్ని ఏర్పరిచి ఉంచి ఉంటాడు. మనం దాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అయ్యగారులను నమ్ముకొని, జాతకాలను నమ్ముకొని సమయం వృధా చేసి ఇంట్లో అంటే ఏం కూడా సాధించలేము. ఖచ్చితంగా మన వంతు సాయంగా మనం పని చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. చాలామంది ఇప్పుడున్న జనరేషన్లో జాతకాలని అవని ఇవని వాటి మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు. వాళ్ళ కోసమే వీడియో. నేను చేసింది కరెక్ట్ అయితే ఈ రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.